ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AHAHA EMI PADYANiki స్వాగతం, సుస్వాగతం. అందరికీ శ్రీరామనవమి మరియు వసంత నవరాత్రి పర్వదినాల శుభాకాంక్షలు అందజేస్తోంది మీ AHAHA EMI PADYAM channel. ఈరోజు మనం కరుణశ్రీగా ప్రఖ్యాతిగాంచిన శ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు చక్కని చతురతతో హాస్యం మేళవించి రాసిన ఎంతో హృద్యమైన ఓ అద్భుత పద్యం చూద్దామా? ఇది ఉదయశ్రీ అనే ఖండకావ్యంలోది శివధనుర్భంగం అనే శీర్షికలోనిది. సీతా స్వయంవరానికి విచ్చేసిన ఎంతో పౌరుషం గల, ఏనుగు వంటి బలం గల, వస్తాదుల వంటి ఎంతో మంది రాజులు శివధనుర్భంగం చేయలేక నిండు సభలో శృంగభంగం పొందారు. ఆ సమయంలో అప్పుడు విశ్వామిత్రుడు అతి చిన్నవాడైన శ్రీరాముని వైపు చూచేడట. ముని చిరునవ్వుతోడ తన ముద్దుల శిష్యుని మోము చూచే, తమ్మునికి ధనస్సునిచ్చి రఘుముఖ్యుడు జానకి నోరకంటితో గనుచు వినమ్రుడై గురువు గారికి సింహకిశోరమట్లు ముందున కరుదించే అచ్చరువుతో నృపతుల్ తలలెత్తి చూడగా. ఆ శ్రీరాముడు తన గురువుకు ప్రణమిల్లి సింహం పిల్లలాగా గంభీరంగా ముందుకు విల్లు ఎక్కుపెట్టడానికి నడిచి వస్తూ ఉంటే రాజులందరూ ఆశ్చర్యంతో తలలెత్తి చూసే లోపునే పెళ్ళుమని విల్లు గంటలు కల్లుమనే గుబుల్లుమని గుండె నృపులకు జల్లుమని జానకీ దేహము ఒక నిమేషమునందే నయము జయమును భయము విస్మయము గదురా. పెళ్ళుమని విల్లు గంటలు గల్లుమనే గుబుల్లుమనే గుండె నృపులకు. ఫెళ్ళుమనే శబ్దంతో విల్లు విరిగిన వెంటనే అక్కడి రాజుల గుండెలు భయంతో గుభిల్లుమన్నాయి. జానకీ దేహం జల్లుమన్నది. జయ జయ ధ్వానాలతో గంటలు ఘల్లుమన్నాయి. ఒక నిమిషంలోనే రామునికి జయం, జానకీ మాతకు నయం, సభలోని రాజులకు భయం, సభికులకు ప్రజలకు విస్మయం కలిగిందని ఓ క్రమాలంకారాన్ని ఎంతో అందంగా అమర్చి మనకు అందించారు శ్రీ కరుణశ్రీ గారు. ఈ పద్యం చదివిన వెంటనే మనసు ఎంతో పులకరిస్తుంది. వేలాదిగా మల్లెలు మొల్లల వంటి ఎన్నో పూలు రామునిపై కురిసినట్లుగా ఓ మధురానుభూతి కలుగుతుంది ప్రతి వారికి. తెలుగు సాహిత్యంలోనే మరువలేని ఓ మెరుపు వంటి పద్యం, గుండె గుభిల్లుమనే పద్యం, నేరుగా మన మనసుకు హత్తుకునే అతి సరళమైన చిన్న చిన్న పదాలు విల్లు, ఘల్లు, గుభిల్లు, జల్లు అనే పదాలే కాక నయము, జయమును, భయము, విస్మయము అనే పదాలను వాడి మన మనసును రంజింపచేశారు. ఓ క్రమాలంకారాన్ని గుర్తు చేశారు శ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు.
ఈ పద్యం శబ్దాలంకార శోభితం కూడాను గమనించారా?
మనందరికీ ఎంతో ప్రీతిపాత్రమైన మరువలేని పద్యం. చిన్నపిల్లలు కూడా ఎంతో ఉత్సాహంగా పాడుకునే పద్యం. ప్రతి శ్రీరామనవమి నాడు స్మరించుకునే అద్భుత ఘట్టం గల అతి సరళమైన పద్యాన్ని అందించిన కరుణశ్రీ గారికి ఎన్నో వందనములు. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.